I'm Yashwant sir from Daily Khatar channel.
ఆ.
Sir, అది you are such a versatile actor. So మీరు ఏ క్యారెక్టర్ చేసినా సరే దాని కొత్తదనం ఉంటుంది చాలా. అంటే ఏ ఎటువంటి క్యారెక్టర్స్ అయినా మీరు చేస్తారు ఈజీగా. అంటే మీరు చేయని క్యారెక్టర్ అనేది ఏమీ లేదు. సో ఈ క్యారెక్టర్ చూస్తే సంథింగ్ లైక్ యమ. లాస్ట్ సీన్ చూస్తే ఆ కొమ్ములు ఉన్నాయి, హార్న్స్ ఉన్నాయి కదా. సో డాగ్ సీన్ మీది చూస్తే రెండిట్లో, సో డాగ్ అనేది కాలభైరవ వెహికల్, సో ఈ ఆపోజిట్లో మీరు యమ. సో అంటే మీరిద్దరు పోటీ పడి, సో రాజ్ బి శెట్టి గారు కొంచెం చేస్తున్నారా ట్రావెలింగ్ సినిమా అట్లాగా?
స్టోరీనే చెప్తా ఉన్నారు, బట్ ఇంతే కాదు, ఇంకేమేమో ఉంది చూడండి.
ఎస్ సార్, ఇంకోటి ఓం సినిమా అది రీక్రియేట్ చేశారు మీ ఇద్దరు సీన్ అది. సో మీరు డైరెక్టర్ దాంట్లో ఆయన, సో రాజ్ కుమార్ సార్ అయితే దాన్ని హీరో చేశారు. సో ఇది మే నైన్టీన్త్కి థర్టీ ఇయర్స్ అవుతుంది మొత్తం. సో థర్టీ ఇయర్స్లో ఈ మూవీ రీ రిలీజ్ అయ్యి సిక్స్ ఫిఫ్టీ టైమ్స్ రిలీజ్ చేశారు ఆల్ ఓవర్ ఇండియాలో.
అవును,
రికార్డ్ రికార్డ్ ఇది. సో ఆ మూవీని, ఆ సీన్ మళ్ళీ ఈ సినిమాలో రీక్రియేట్ చేయడానికి మీ మీ డైరెక్టర్ కాలా మీద తీసుకోవడం?
లేదు లేదు, దానికి ఒక ఇన్నర్ మీనింగ్ ఉంది. అది ఎక్స్ట్రాడినరీ ఐడియా అవుతుంది.
యా
ఓన్లీ ఓం అంటే ఆ ఓన్లీ ఆ క్రేజు ఆ దీన్ని యూజ్ చేసుకునే డైలాగ్ కాదు, దానికి వెనకాతలో ఒక ఎక్స్ట్రాడినరీ మీనింగ్ ఉంది. అది మీరు ఫిలిం చూస్తే తెలుస్తుంది ఎందుకు డైరెక్టరు హీరో అని ఆ మ్యాటర్ వస్తుంది అని.
యా అంటే Om 2 కూడా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్లో ఫ్యాన్స్ కోసం?
<laughs> చూస్తాము.
Yeah sir, Raj Kumar sir.